కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు యహోవా దయాళుడు ఆయన కృప నిరంతరము నిలుచును ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరము నిలుచునని ఇస్రాయేలీలు అందరుగాక ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందరుగాక ఆయన కృప నిరంతరము నిలుచునని యహోవాయందు భయభక్తులు గలవారు అందరుగాక ఇరుకు నందుండి నేను యహోవాకు మొర్రపెట్టితని విశాల స్థలమందు యహోవా నాకు ఉత్తరమిచ్చను యహోవా నా పక్షముననున్నాడు నేను భయపడను నరులు నాకేమి చేయగలరు యహోవా నా పక్షము వహించి నాకు సహకారీ అయి ఉన్నాడు నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను మనుషులను కంటే యహోవాను ఆశ్రయించుట మేలు రాజులను కంటే యహోవాను ఆశ్రయించుట మేలు అన్యజనులందరూ నన్ను చుట్టుకుని ఉన్నారు యహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను నలు దిశలను వారు నన్ను చుట్టుకునియున్నారు యహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను కందిరీగిల వలె నా మీద ముసురియున్నారు ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి యహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి యహోవా నాకు సహాయము చేసెను యహోవా నా దుర్గము నా గానము ఆయన నాకు రక్షణాధారమాయను నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడను యహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయను యహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయను యహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయను నేను చావను సజీవుడనై యహోవా క్రియలు వివరించెదను యహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి నేను వాటిలో ప్రవేశించి యహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను ఇది యహోవా గుమ్మము నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరం ఉన్నావు నేను నీకు కృతజ్ఞతాస్తుతలు చెల్లించదను ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను అది యహోవా వలన కలిగినది అది మన కన్నులకు ఆశ్చర్యము ఇది యహోవా ఏర్పాటు చేసిన దినము దీని ఎందు మనము ఉత్సహించి సంతోషించదము యహోవా దయచేసి నన్ను రక్షించుము యహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము యహోవా పేరటవచ్చువాడు ఆశీర్వాదముందును గాక యహోవా మందిరములో నుండి మేము దీవించుచున్నాము యహోవా ఏ దేవుడు ఆయన మనకు వెలుగుననుగ్రహించి ఉన్నాడు ఉత్సవ బలి పశువును త్రాళ్ళతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి నీవు నా దేవుడువు నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను నీవు నా దేవుడువు నిన్ను ఘనపరచెదను యహోవా దయాళుడు ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట పద్దెనిమిదవ ఉన్న ఇరవై తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి